ఎందుకు భయపడాలి రేవంతు? సింపుల్, దీంట్లోనే అర్థమవుతుంది కదా. మేము telangana talli విగ్రహం విషయంలో మాకేం అభ్యంతరం లేదు. telangana talli అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతిష్ఠించబడి ఉంది. ఇవాళ వాళ్ళు పెట్టుకుంటున్న విగ్రహం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ మాత విగ్రహం.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
మనతో పాటు బీఆర్ఎస్ మాజీ మంత్రి jagadish reddy గారు మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఎలాంటి అంశాలు ఈ ఏడాది తర్వాత తెరపైకి తీసుకొస్తున్నారు కాంగ్రెస్ పాలన పైన, ఏమంటారు మీరు?
వాస్తవానికి ఈ ఈ శాసనసభలో మేము మాట్లాడే అంశాలు చాలా ఉన్నాయి ప్రజల తరఫున. మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి వెళ్ళి అనేక హామీల గురించి, నాలుగు వందల ఇరవై ఒక్క హామీల గురించి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఉంది. వాటికంటే ముందు ఈ ప్రభుత్వం revanth reddy తన ధనదాహంతో ఏదైతే భూదాహానికి పాల్పడుతున్నాడో, తన దాహం ధనదాహం తీర్చుకోవడం కొరకు ఇతరులకు పెట్టుబడిదారులకు భూములు ఇచ్చి ఏదైతే సంపాదించాలనుకుంటున్నాడో దాని కొరకు ఏ ప్రజల్ని భూములు లేకుండా చేస్తున్నాడో, ఏ ప్రజల్ని ఇల్లు లేకుండా నాశనం చేస్తున్నాడో, కట్టిస్తున్న ఇల్లు ఇవ్వకపోగా ఉన్న ఇల్లు కూలగొట్టి ఎట్లా నాశనం చేస్తున్నాడో, ఈ అంశాలన్నిటిపైన మాట్లాడాలనుకున్నాం. ప్రత్యేకించి ఈరోజు వాస్తవానికి ఈయన ధనదాహం కొరకు అదాని భూదాహాన్ని తీర్చడం కొరకు ఏదైతే ప్రయత్నం చేసి ఒకవైపు రామన్నపేట కావచ్చు, ఒకవైపు లగచర్ల కావచ్చు, ఒకవైపు మూసి పరివాహక ప్రాంతాల్లో కావచ్చు, భూములు సేకరించడానికి బలవంతంగా దౌర్జన్యంగా ఏదైతే ప్రయత్నం చేస్తున్నాడో, మరి ఒకవైపు ఏమో అక్కడ అదాని గారిని వ్యతిరేకిస్తూ వాళ్ళ రాహుల్ గాంధీ గారు ఏదైతే అక్కడ ఢిల్లీలో ప్రదర్శన చేస్తున్నాడో, మరి అదే పద్ధతుల్లో మేము కూడా ఇక్కడ నిరసన చేయబోతే ఈరోజు శాసనసభకు రాకుండానే అడ్డుకునే ప్రయత్నం చేసిండు. ఇది మొదటి చర్చ మేము పెట్టాలనుకుంది శాసనసభలో. ఎవరి ప్రయోజనాల కొరకు ఈ రకంగా ప్రజల్ని చంపుతున్నావు, ప్రజల్ని జైళ్ళలో పెడుతున్నావు, వాళ్ళ ఇల్లు కూలగొట్టే ప్రయత్నం, వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నావు అనే విషయాన్ని ప్రజలు చెప్పాలనే ప్రయత్నం చేసినాం. ఈరోజు శాసనసభకి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసిండు. అంటే ఈ ప్రభుత్వం శాసనసభకు మేము రావడాన్ని చూసి భయపడుతుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా శాసనసభలకు అడుగు పెడితే వాళ్ళ సంగతి అంతా బయటపడుతుంది, వాళ్ళందరినీ కూడా బహిరంగంగా ప్రజల ముందు దోషులుగా నిలబెడతారన్న భయంతో ఇవాళ revanth reddy ఆపే ప్రయత్నం కూడా చేసినాడు.
jagadish reddy గారు, ఎమ్మెల్యేగా సభకు వెళ్ళడం మీ హక్కు, అది ప్రజలు ఇచ్చిన మీ హక్కు. దాన్ని ఎందుకు కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది? ఏ కారణంతో? అంటే మీరు ఏమన్నా అదానీ రేవంత్ ఒకటని మీరు టీ షర్ట్లతో వినూత్న నిరసన చేయబట్టి మిమ్మల్ని అడ్డుకుంటున్నారా? ఎందుకు అడ్డుకున్నారు మిమ్మల్ని ఈరోజు అసలు?
వాస్తవానికి అడ్డుకునే హక్కు ఆయనకు లేదు. శాసనసభ స్పీకర్ కానీ మండలి చైర్మన్ కానీ ఎవరికి కూడా లేదు, ప్రభుత్వానికి కూడా లేదు వాస్తవానికి. ఎందుకనంటే మేము ఇవాళ కొత్తగా ఏం ప్రపంచంలో ఎవరు చేయని పని చేయలేదు. నిన్న రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఏదైతే చేసిండో మేము ఇంతసేపు చూపించినాం మీడియాకు కూడా. పార్లమెంటుకు వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ వారి సోదరి ప్రియాంక గాంధీతో సహా టీషర్ట్స్ వేసుకొని వెళ్ళినారు. అక్కడ వాటిపైన అదాని మోడీల ఫోటోలు ఉన్నాయి. ఇవాళ మేము కూడా అదే అదాని ఫోటో పక్కన మోడీ ప్లేస్లో రేవంత్ ఫోటో పెట్టుకొని పోయినాం. ఎందుకంటే ఇక్కడ పరిపాలిస్తుంది ఈయన, అక్కడ వాళ్ళిద్దరు ఎట్లయితే దోస్తీ చేసుకొని తిరుగుతున్నారో ఇక్కడ వీళ్ళిద్దరు దోస్తీ పెట్టుకొని తిరుగుతున్నారు. ఈ విషయాన్ని మరి రాహుల్ గాంధీ గారు కూడా తెలవాలి, ప్రపంచానికి కూడా తెలవాలి. రాహుల్ గారు చేసిందానే మేము చేసినాం, వేరే కొత్తగా ఏం చేయలేము మేము. మేమేము తిట్టలే, కొట్టలే, మాట్లాడలే, ఇంకా మేము లోపలికి పోలే. మరి రాహుల్ గాంధీ స్వేచ్ఛగా పార్లమెంట్లో తిరుగుతూ, పార్లమెంట్ ఆవరణలో తిరుగుతూ, పార్లమెంట్ లోపలికి వెళ్ళి కూడా ఇవన్నీ ప్రదర్శిస్తుంటే, పైగా ఇవాళ మరి మాస్కులు పెట్టుకొని, ఏది అదాని గారి ఫోటో మోడీ ఫోటోతో మాస్కులు పెట్టుకొని మరీ పోయినారు ఇవాళ. మరి అది న్యాయం ఎట్లయితుందో, ఇది వేరే అన్యాయం ఎట్లయితుందో, అది చట్టానికి అనుకూలం ఎట్లయితుందో, ఇది చట్ట వ్యతిరేకం ఎట్లయితుందో స్పీకర్ చెప్పాలి వాళ్ళు. తప్పకుండా రేపు మళ్ళీ స్పీకర్ను నిలదీస్తాం, తప్పకుండా మా హక్కుల గురించి కొట్టాడతాం.
ఇంకో ఇంకొక ప్రధాన ప్రశ్న, ఈ పార్టీల అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు మహిళలకు అనేది అమలు జరుగుతుంది, రైతులకు రుణమాఫీ చేశాము, రైతు బంధు ఇస్తున్నాము, కొన్ని కొన్ని చోట్ల టెక్నికల్గా సమస్య ఉండొచ్చు, కావాలని మమ్మల్ని బీఆర్ఎస్ టార్గెట్ చేస్తుందనే ప్రశ్నకి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నకి మీ సమాధానం ఏంటి jagadish reddy గారు?
మేము ఏమైనా టార్గెట్ చేస్తాం తప్పకుండా ప్రతిపక్షంగా. నువ్వు చెప్పుకో కదా, ఎందుకు నిషేధిస్తున్నావు? హాస్టల్లో పోతే మా పిల్లల్ని నిషేధిస్తున్నావు, చూసి వస్తామని పోయిన వాళ్ళను. మేము లగచర్లకు పోతామంటే నిషేధిస్తావు, నీ మీ ఊరికి సొంత ఊరికి వస్తామనంటే నిషేధం పెడతావు, పోలీసులు పెట్టి అరెస్ట్ చేస్తావు. అసలు భారతదేశ చరిత్రలో ఒక సంవత్సర కాలంలోనే ఇన్ని కేసులు పెట్టి ఇన్ని అరెస్ట్ చేసిన సందర్భం లేదు, ఎమర్జెన్సీలో కూడా లేదు. ఒక సంవత్సరం లోపు ఎమర్జెన్సీ కల్పించినట్టుగా చేస్తున్నాడు. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? మేము రైతు గురించి వెళ్ళి రుణమాఫీ జరిగిందా అని అడగటానికి పాపం సోషల్ మీడియా పిల్లలు, ఇతర యూట్యూబ్ ఛానల్స్ పిల్లలు ఆయన ఊరికి పోయినారు, revanth reddy ఊరికి పోయినారు, కొండారెడ్డిపల్లె ఏదో ఊరు. ఎందుకు నిషేధం, ఎందుకు అరెస్ట్ చేసిన వాళ్ళను, వాళ్ళ మీద రౌడీలను పంపించి ఎందుకు భయపెట్టించి వాళ్ళ మీద హత్య ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసినావు? అడిగితే ఏం పోయింది? వాళ్ళ ఊర్లో మీరు రుణమాఫీ చేసినావు నువ్వు చెప్తున్నావు కదా, అడిగితే తప్పే ఉంది. ఊర్లోకి వెళ్ళి వాళ్ళు అమ్మ మీకు అయిందా మీకు అయిందా అని అడుగు వస్తారు. అయింది అని చెప్తే అందరు చెప్తే సంతోషంగా నీకే ప్రచారం వస్తుంది కదా. ఎందుకు భయపడుతున్నావు? కొండారెడ్డిపల్లి ఊళ్ళో రానివ్వడానికే జస్ట్ ఛానల్స్ పిల్లల్ని ఏదో యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని నడుపుకున్న పిల్లల్ని నేనేమంటున్నా, నీ ముందర మైకి పెట్టి అడిగినరు, నువ్వు చెప్పిన దాన్ని వీళ్ళు తప్పు చెప్పగలుగుతారా?
అంటే మీకు అనుకూలంగా ప్రచారం చేసుకుంటారనా?
ఇప్పుడు నేను నువ్వు నన్ను నన్ను అడిగినావు, నేను సమాధానం చెప్పినా, నువ్వు దీన్ని మార్చి మాట్లాడగలుగుతావా?
ఎస్ ఎస్ లేదు, మీరు మాట్లాడిందే ఇస్తాం.
ఇవ్వాలి కదా. అక్కడ కూడా అదే చేస్తారు కదా. ఇప్పుడు నువ్వే పో, నువ్వు కొండారెడ్డిపల్లికి పో, అడిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చి యాజ్ చెప్తే సరిపోతుంది కదా, ముఖ్యమంత్రికి సర్టిఫికేట్ వస్తుంది కదా. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? అది రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ప్రజలకి రిపోర్టర్లు వెళ్తారన్నా, ఛానల్స్ పిల్లలు వెళ్తారన్నా, ప్రతిపక్ష పార్టీలు వెళ్తాయన్నా ఎందుకు భయపడాలి రేవంతు? సింపుల్, దీంట్లోనే అర్థమవుతుంది కదా. చివరికి శాసనసభకు వస్తామంటే కూడా భయపడే కాడికి పోయినావు.
ఇంకో ప్రధాన అంశం, ఇప్పుడు telangana talli విగ్రహ ఏర్పాటుని ఎందుకంత రాద్ధాంతం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ? ఏం నచ్చలేదు మీకు ఆ విగ్రహంలో? మీ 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 అభ్యంతరం ఏంటి jagadish reddy గారు?
మేము telangana talli విగ్రహం విషయంలో మాకేం అభ్యంతరం లేదు. telangana talli అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతిష్ఠించబడి ఉంది, మూడున్నర కోట్ల ప్రజల హృదయాల్లో ప్రతిష్ఠించబడి ఉంది. అక్కడక్కడ భౌతిక రూపంగా కూడా తెలంగాణ ప్రజలు చాలా చోట్ల పెట్టుకున్నారు. ఎవరి వాళ్ళు ఇవాళ వాళ్ళు పెట్టుకుంటున్న విగ్రహం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ మాత విగ్రహం. దాన్ని శాసనసభ సెక్రటేరియట్లో పెట్టడం అనేది మేము వ్యతిరేకిస్తున్నాం. సెక్రటేరియట్లో పెట్టడం అనేది సచివాలయ రాష్ట్ర సచివాలయంలో పెట్టడం ప్రభుత్వ భవనంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన బొమ్మను తీసుకుపోయి పెట్టడం అనేదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అది మా అభ్యంతరం. telangana talli కాదు, telangana talli భావనను నువ్వు మార్చలేవు.
ఆ విగ్రహం కాంగ్రెస్ తల్లి అని మీరు ఎలా చెప్తారు?
తప్పకుండా అభయహస్తం పెట్టి పెట్టినామని చెప్పి వాళ్ళే ప్రకటించారు. అభయహస్తం ఇస్తున్నామని చెప్పి ప్రకటించుకుంది వాళ్ళే. వాళ్ళ సింబల్ కూడా హస్తమే, అభయహస్తమే. దాన్ని పెట్టుకున్నాం చెప్పిన తర్వాత అంతకుముందు మేమేమైనా కాంగ్రెస్ పార్టీ సింబల్, మా పార్టీ సింబల్ పెట్టినామా, కారు సింబల్ పెట్టినామా, లేకపోతే ఇంకో సింబల్ పెట్టినామా, ఏదైనా మా కేసీఆర్ గారి ఫోటో పెట్టుకున్నామా, ఇంకేమైనా పెట్టినామా? మేము telangana talli ఇట్లా ఉంటుంది అని చెప్పి ఈ ప్రజలు ఎప్పుడో డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి ఊహిస్తున్న భావన ఏదైతుందో ఆ భావనకు ప్రతిరూపంగా ఒక భౌతిక రూపాన్ని ఏర్పాటు చేశారు ఆనాటి తెలంగాణ ఉద్యమకారులు, పెద్దలందరూ కలిపి, శిల్పులందరూ కలిపి చేశారు. దాన్ని ఇప్పుడు ప్రచారంలో ఉంది, మొత్తం కొలుసుకుంటున్నారు కొన్ని సంవత్సరాలు, దశాబ్దాలు, ఏడు ఏడు ఎనిమిది దశాబ్దాలుగా. ఇప్పుడే మా శాసనసభ మండలి సభ్యురాలు వారు కూడా చూపించినారు, వాణిదేవి గారు, పివి నరసింహరావు గారు కూతురు. ఎట్లా ఉండాలి అసలు భావన, వారు కూడా స్వయంగా వారికి కాలేజీ కూడా ఉంది, వారు స్వయంగా చెప్పినారు ఈ భావన ఇవ్వాలని కాదు, డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న భావన ఇది, దీని రూపం ఇట్లా ఉండాలని చెప్పి పెద్దలు ఆనాడు నిర్ణయించి పెట్టినారు అని చెప్పి ఇవాళ ఈయన పెట్టింది చాలా స్పష్టంగా కనబడుతుంది.
ఎస్ ఎస్
ఒకటే ఒక మాట సింపుల్గా, telangana talli బ్రతకమ్మ లేకుండా telangana talli లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అనేక జాతులు ఉన్నాయి, అనేక రకాల వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయి. ఎవరికి ఏ సర్ కల్చర్ ఉన్నా తెలంగాణకు మాత్రమే సొంతమైన ఏకైక కల్చర్ సాంప్రదాయానికి ప్రతీక మా బ్రతుకమ్మ. బ్రతుకమ్మ మాత్రమే ప్రపంచంలో మిగతా అందరి నుంచి మమ్మల్ని విడదీస్తుంది, సపరేట్గా చూపిస్తుంది. ఆ బ్రతుకమ్మనే లేకుండా telangana talli ఊహించలేరు ఈ తెలంగాణ ప్రజలు. కానీ నువ్వు చేయి మాత్రం చేయి చూపించుకుంటూ పెట్టుకొని పెట్టుకున్న దాన్ని మేము బతుకమ్మ మేము పెట్టినాం, బతుకమ్మ ఆయన తీసేసి పెట్టుకుంటాడు.
అంటే చెయ్యి కోసం బతుకమ్మని తీస్తారా? ఎస్, అదే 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 అండి.
ఆయన పార్టీ ప్రచారం చేసుకోదలుచుకున్నాడు. ఆయన పార్టీ బొమ్మను పెట్టుకుంటే ఆయన ఆఫీసులో పెట్టుకోవాలి, గాంధీ భవన్లో పెట్టుకోవాలి, లేదా అనుకోకుండా ఆయనకు ఒక ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది కాబట్టి ఇస్తారు ఇంట్లో పెట్టుకోవాలి, అంతే తప్ప తీసుకొచ్చి సెక్రటేరియట్లో పెడతాం ప్రజల దాంట్లో అంటే మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
చివరి ప్రశ్న jagadish reddy గారు, ముఖ్యంగా ఒక మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన కామెంట్ ఏంటంటే, బీఆర్ఎస్ ఈరోజు ప్రతిపక్షం, కానీ ప్రతిపక్షం అనే మాట మర్చిపోయి, ఆ బాధ్యత మర్చిపోయి మా మీద పెత్తనం చేయాలని వాళ్ళే అధికార పక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు. నిజంగా మీరు ఆ గీత దాటి ప్రవర్తిస్తుందా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు?
బహుశా బహుశా ఆ భయంతోనే మమ్మల్ని శాసనసభలోకి రానివ్వలేదా? ఇవాళ వస్తే మేము శాసనసభ నిర్వహిస్తామని చెప్పి భయంతోనే మమ్మల్ని నిషేధించరా, నిరోధించరా శాసనసభ రాకుండా? ఎందుకంత భయం అవుతుంది మరి మీకు? మేము కాదు, మీరే మమ్మల్ని అట్లా భావిస్తున్నారు. ఎక్కడన్నా మీరు ఇప్పటివరకు చూసింటారు, మీకు మీ అనుభవం వచ్చిన కాంచి పది పదిహేను సంవత్సరాల నుంచి మీకు కొంత లోకజ్ఞానం వచ్చి ఉంటుంది, తిరుగుతుంటారు, చూస్తుంటారు. ఎక్కడైనా శాసనసభలో ప్రతిపక్షం ప్రశ్నలు అడుగుతుందా, అధికార ప్రశ్న ప్రశ్నలు అడుగుతుందా కదా?
సహజంగా ప్రతిపక్షం ఎస్,
కానీ మీరు గత రెండు సార్లు ఈ శాసనసభ సమావేశాలు చూసారు, ఏం పద్ధతి ఉంది? మంత్రులు మమ్మల్ని ప్రశ్నలు అడగటం, ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేము సమాధానం చెప్పడం చూసినా మీరు. అంటే ఈ ప్రతిపక్ష ఈ ప్రభుత్వానికి పరిపాలించే సత్తా లేదు, వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, అన్నిటికి మించి ప్రజల పట్ల ప్రేమ లేదు. వాళ్ళు ఏ హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేసిండ్రో ఆ ప్రజలను చూసి భయపడుతున్నారు, అవి అమలు చేయలేక. ఇది స్పష్టంగా కనబడుతుంది. అది పొన్నం ప్రభాకర్ మాట్లాడినా, ముఖ్యమంత్రి మాట్లాడినా, ఉప ముఖ్యమంత్రి మాట్లాడినా వాళ్ళందరిలో ఆ యొక్క అభద్రతా భావన కనబడుతుంది. మేము తప్పు చేసినాం, మేము అమలు చేయలేకపోతున్నాం, ప్రజలు మా వెంట పడతారు, ఈ ప్రజల తరఫున వీళ్ళు శాసనసభలో కూడా వచ్చి వీళ్ళు మా వెంట పడుతున్నారు, కాబట్టి వీళ్ళని రానియకుండానే మేము శాసనసభ జరుపుకోవాలని అనుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే మేము వస్తే శాసనసభలో వాళ్ళ బండారం బయటపడుతుంది, ఆ భయంతోనే మమ్మల్ని ఆపుతున్నారు.
Thank you అండి. మాకు భయపడే శాసనసభకు రాకుండా బీఆర్ఎస్ని అడ్డుకుంటున్నారు అంటున్నారు jagadish reddy. శేష ABP Desam, Telangana Bhavan, Hyderabad.